నాన్న మన చిన్న ఇంటికి వెళ్తున్నాం.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ప్రజెంట్ అయితే మా మరదలు వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం అనమాట. మా ఇంటి దగ్గరే ఆటో అయితే ఎక్కేసాము. ఆటో నుంచి సేఫ్గా బస్ స్టాండ్కి వచ్చేసాము. ఇంకా బస్సు కూడా పిల్ల జల్లలను వేసుకుని ఎక్కేసాం. హ్యాపీగా ఉన్నాం ప్రజెంట్ వరకు అయితే. మా మరదలు ఇప్పటి నుంచి కాదండి, చాలా నాళ్ళని బట్టి అడుగుతుంది పాప. నా డెలివరీ అయినప్పటి నుంచి రావద్దున రావద్దున ఇంటికి, కనీసం ఒక టెన్ డేస్ అయినా ఉందిగానని. సో ఇన్నాళ్ళకి కుదిరిందనమాట. ఇంక మొత్తానికి బయలుదేరాం పిల్లల్ని వేసుకుని. ఇంకా చూద్దాం నెక్స్ట్. ఇంకా మనకి దారిలో చూడటానికి ఏం ఉండవు అబ్బా, దారంతా కొండలు కోనలు రాళ్ళు రప్పలు ఇవే కదా ప్రస్తుతానికి కనిపించేవన్నీ. నెక్స్ట్ మేము అటొకరు ఇటొకరు కూర్చున్నాం. పిల్లలు చాలా వరకు పడుకున్నారండి పాపం. వన్ అవర్ వరకు కూడా ముగ్గురు పిల్లలు హ్యాపీగా నిద్రపోయారు. అది కొంచెం ప్లస్ మాకు, వాళ్ళు ఏడిపించకుండా. ఎందుకంటే బస్సులో కాబట్టి ఏమైనా ఇబ్బంది పెడతారేమో అని అనుకున్నాం. అలా ఏం చేయలేదు పాపం. ముగ్గురు పిల్లలు కూడా హ్యాపీగా పడుకున్నారు. మేము కూడా ఇంకా కబుర్లు చెప్పుకుంటా బస్సు దిగేంత వరకు కూడా టైంపాస్ చేస్తాం. కానీ దిగిన వెంటనే మా వదిన రెడీగా ఉంటుందన్నమాట పాపం అక్కడ. ఎందుకంటే చిన్న పిల్లలతో ఉన్నాం కదా, లగేజ్ కిందకి పెట్టుకోవడానికి కూడా ఇబ్బంది అవుతుంది అనేసి మా వదిన మా కోసం బస్ స్టాండ్లో వెయిట్ చేస్తూ ఉన్నారు. సో ఫైనల్గా వచ్చేసాం.
అదిగో మన లగేజ్. ఇప్పుడు ఈ లగేజ్ తీసుకోవడం కోసం వెయిటింగ్ అనమాట. మొత్తం అందరు దిగారు. బస్సు మనమే బ్యాలెన్స్ ఉన్నానా? ఇదిగో నాన్న చూడు, అత్త వస్తుంది చూపిద్దాం పద.
రే అత్త వచ్చింది పోరా.
అదిగో వదిన వచ్చింది కానీ పాపం తక్కువ టైము. ప్రస్తుతానికి బేకరీలోకి వెళ్ళింది పిల్లల్ని తీసుకుని.
పోతాం,
మేము ఇప్పుడు బస్ దిగిపోయి ఆటోలో ఉన్నాం.
పంపించేసి మళ్ళా పోతాం. మా బంగారు
భవిక చూడు చూడు చూడు,
సబ్స్క్రైబ్ మా అత్త ఛానల్ అని చెప్తాం.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. ఇంటికి వెళ్ళిపోవాలి పాపం, పిల్లలు అలసిపోయారు. ఇంకా నయ్యం బస్సులో అంతా పడుకున్నారు పాపం.
అక్క పోయిస్తాం.
మనం ఇప్పుడు పెట్రోల్ బంక్ దగ్గర ఉన్నాం. బ్రేక్ అనమాట, ఇది బ్రేక్ టైం. పిల్లలు చల్లబడాలి కాసేపు.
ఇద్దరు కొట్టు ఆట కదిలి బైక్ ఆయన
కదిలిపోయింది. ఒరేయ్ పాపకు పట్టండి ఫస్ట్.
వాంచదా.
అవినాష్
చాయ్
అవినాష్ వచ్చాడు మన మా బ్రదర్. ఇంటి దగ్గర నుంచి తీస్తున్నాం
రిసీవ్ చేసుకో.
చూడండి. మొత్తానికి ఇంటికైతే క్షేమంగా చేరుకున్నాం మా మరదల వాళ్ళ ఇంటికి. దారంతా పిల్లలు హ్యాపీగా పడుకున్నారు జర్నీలో. ఇంకింటికి వచ్చేసాం, ఫ్రెష్ అయ్యాం కొంచెం, అలానే లంచ్ కూడా అయిపోయింది, తినేసాం. ఇంక ఈ పిల్లల గురించి వస్తే రచ్చ రచ్చ అబ్బా, మామూలు పిల్లలు కాదు వీళ్ళైతే. ఇంక ఇది చూసారా, దీని గురించి చెప్పాలంటే ఓ రోజు చెప్పాలి, సపరేట్గా చెప్తా. మా వాడు మాత్రం సైలెంట్ అమ్మా, చాలా సైలెంట్. ఇది కూడా సైలెంటే బాగా, కానీ చూడండి ఎట్లా అరుస్తుందో, అల్లరి అల్లరి బాగా అల్లరి. ఇంకొకడు ఉన్నాడు అసలైనడు, వాడు బిజీగా ఉన్నాడు, బొమ్మలన్నీ దాచిపెడుతున్నాడు, ఎత్తి పెడుతున్నాడు, వాళ్ళ అమ్మకి హెల్ప్ చేస్తున్నాడు అనమాట. మేము ఈ రూమ్లో కూర్చొని ఉన్నాం ఇలా. సో ఇది ఇప్పటి వరకు అయితే, ఈవినింగ్ వరకు చూద్దాం నెక్స్ట్. ఓకే అబ్బా, ఈవినింగ్ అయితే అయింది. మేము కాసేపు అలా రెస్ట్ తీసుకుని, పిల్లలు కూడా వచ్చున్నారు, వాళ్ళు కూడా లేచారు, ఆడుతున్నారు. చూసారా
కాదు
చూసారు కదా ప్రస్తుతానికి పరిస్థితి ఇలా ఉంది మాకు. ఇంకా నైట్ అయ్యేసరికి మళ్ళీ ఏదో ఒకటి వండుకోవాలి, తినాలి, మళ్ళీ పడుకోవాలి, అంతే. ఈ రోజుకి ఇంతే ఫ్రెండ్స్. మా మరద వాళ్ళ ఇంటికి వచ్చాం, ప్రస్తుతానికి అయితే ఇట్లా ఉన్నాం అనమాట హ్యాపీగా. మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్ బాయ్. బాయ్ చెప్పురా,
ఇట్లా వీడియో
బాయ్ చెప్పు నాన్న, బాయ్ చెప్పు నాన్న, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు తల్లి, నువ్వు బాయ్ చెప్పు నాన్న, బాయ్ చెప్పు.
సబ్స్క్రైబ్ మా అక్క ఛానల్.
బుజ్జి బొమ్మ, బుజ్జి బొమ్మ, నువ్వు బాయ్ చెప్పు తల్లి, బంగారు తల్లి, నువ్వు చెప్పు, నువ్వు చెప్పు, బాయ్ చెప్పు. సరే బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
కామెంట్ కూడా చేయండి.
బాయ్.